ఇప్పుడు ఈ మైసూర్ దాల్తోటి నేను పప్పు చేయబోతున్నాను. ఫస్ట్ ఇవి కడుక్కొని నీట్గా కొంచెంసేపు నాననిద్దాం. ఇలా కడిగిన వాటర్ కొంచెం వాటర్ పోసి నానబెట్టుకున్నాం. కడిగి నానబెట్టిన పప్పును తీసేయాలి. వాటర్ తీసేసి ఇప్పుడు బాగా నానాయి, త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. దీంట్లోకి ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కారం, పసుపు, ఒక త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నా. కుక్కర్లో పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. పప్పు బాగా ఉడికిపోయింది. ఉల్లిపాయలు, తాలింపు గింజలు, వెల్లుల్లి, తాలింపు వేసేసి అయిపోయింది. పప్పు కూడా టేస్ట్గా బాగుంది.